సాధారణ బదిలీల్లో అతను గౌరవరం అనేటువంటి ఊరికి బదిలీ చేయడం జరిగింది. జనరల్గా ఎవరికైనా బదిలీ జరిగిన తర్వాత కొత్త ప్లేస్లోకి వెళ్ళేదానికి సమాయత్తం అవుతారు. ఆ నేపథ్యంలోనే అక్కడ పనిచేస్తున్నటువంటి ఊర్లో, తిరువూరులో అతను ఉన్నటువంటి ఇల్లును కూడా వెకేట్ చేయడం జరిగింది. అంటే ఎటు ట్రాన్స్ఫర్ అయిపోయింది కాబట్టి, రిలీవ్ అయిపోతున్నాం కాబట్టి అక్కడ ఇల్లు తీసుకొని ఉండొచ్చు అనేటువంటి భావంతో అతను అక్కడ ఇల్లు కూడా ఖాళీ చేసిన కావాలని రాజకీయ కక్షలు అతని మీద పెట్టుకుని అక్కడున్నటువంటి మరి ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు అనేటువంటి ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అదేవిధంగా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్, వీళ్ళందరూ కూడా, అంటే వీళ్ళందరి మీద, అధికారుల మీద ఎమ్మెల్యే ప్రెజర్ పెట్టి అతను ట్రాన్స్ఫర్ అయినా కూడా అతన్ని రిలీవ్ చేయకుండా, మరి ఈరోజు డేటు 19వ తారీఖు, అంటే దాదాపు పోయిన నెలలో ట్రాన్స్ఫర్ జరిగినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఆ యొక్క ఉద్యోగిని మరి రిలీవ్ చేయకుండా ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పి స్వయంగా ఈఎన్సీనే చెప్పాడట. ఎమ్మెల్యే గారు చెప్పారు నిన్ను వదలొద్దని చెప్పేసి మేము అందుకని నేను వదలట్లేదు అని చెప్పి. అంటే ఏంటి రాజకీయ జోక్యం? ఈ బదిలీలలో రాజకీయ జోక్యం ఎంతవరకు? ట్రాన్స్ఫర్ చేయించుకునేదానికి కష్టపడాలి వీళ్ళు. ఎమ్మెల్యేలు ప్రతి దగ్గర ప్రతి శాఖలో కూడా ఉద్యోగుల మీద పెత్తనం చేస్తూ, వాళ్ళు లెటర్లు ఇస్తేనే, వాళ్ళు రికమెండ్ చేస్తేనే, వాళ్ళు చేయమంటేనే చేయాలి, లేకపోతే ఆపమంటేనే ఆపాలి. అంటే ఏంటి వీళ్ళు ఉద్యోగస్తులు, అన్ని తరగతుల ఉద్యోగస్తులు ఈ రాజకీయ నాయకుల కింద మడుగులు వత్తాలనా? అసలు ఏం సంబంధం ఎమ్మెల్యేకి? ఎమ్మెల్యే ఏమన్నా ఇరిగేషన్ శాఖలో మినిస్టరా, లేకపోతే అక్కడ ఏమన్నా ఇరిగేషన్ శాఖలో అధికారా, లేకపోతే ఆయనకి ఏం సంబంధం? అయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే అతను మనస్తాపానికి గురయ్యి ఆ యంగ్ ఇంజనీరు ఒక లేఖ రాసి, ఎవరికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ఒక లేఖ రాసి, ఆ లేఖను ఇరిగేషన్ శాఖ అధికారుల యొక్క వాట్సాప్లో నిన్న మధ్యాహ్నం పెట్టేసి అతను అదృశ్యం అయిపోయాడు. ఎటు పోయాడో తెలీదు. నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, దళితునైనటువంటి నేను ఒక అధికారి మీద వీళ్ళందరూ కూడా కావాలని కక్షతో రాజకీయ కుట్రతో నన్ను అవమానపరుస్తూ నన్ను ట్రాన్స్ఫర్ అయినా కూడా రిలీజ్ చేయకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి కారణం మరి ఈ అధికారులు, ఈ ఎమ్మెల్యే గారు పర్టికులర్గా అని చెప్పేసి కూడా రాసి డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి మరి అడ్రస్ చేస్తూ దాన్ని పెట్టడం జరిగింది. ఇలా ట్రాన్స్ఫర్స్లో ఇలా జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకోసం, ఎవరి కోసం చేస్తుంది? ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ఫర్లు చేస్తామంటున్నారే కానీ ఎక్కడా కూడా వాళ్ళు చావు కాడికి వాళ్ళు చచ్చిపోతూ ఉంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అవసరమా? అయితే ఎవరు కూడా దీని మీద స్పందించరు. ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారికి చాలామంది కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు ఉద్యోగస్తులు ఏదైనా సహాయం చేస్తారేమో అని చెప్పేసి. మరి ఆయనకు అధికారాలు ఉన్నాయో లేవో మరి డిప్యూటీ సీఎంగా ఏమో కానీ మరి తెలియదు. ఏమి చేయడు, ఉలకడు పలకడు అన్నట్టుగా ఏ ఒక్క ఉద్యోగికి కూడా ఎక్కడ ఏ విషయాలలో కూడా ఎక్కడ సహాయం చేసినటువంటి దాఖలాలు లేవు. మరి దీనికి బాధ్యత పూర్తిగా మరి ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వహించాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఎందుకంటే మీరు అడక్కనే మీరే జనరల్ ట్రాన్స్ఫర్స్ అని చేస్తున్నారు. ఆ ట్రాన్స్ఫర్స్లో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా ట్రాన్స్ఫర్ అయినటువంటి ఉద్యోగిని కూడా మీరు రిలీవ్ చేయకుండా ఇబ్బంది పెడుతూ వాళ్ళు చావు మీదకి వచ్చే విధంగా చేస్తున్నారు. కాబట్టి మరి ఈ కిషోర్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి ఏదైనా జరిగితే మాత్రం పూర్తిగా మరి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి దాంతోపాటు ఎవరైతే అతనికి మరి రిలీవ్ కాకుండా ఆత్మహత్యకు పాల్పడే విధంగా మరి వ్యవహరిస్తున్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చాగలమర్రిలో జరిగినటువంటి సంఘటన కూడా ఒకటి. అక్కడ ఒక విలేజ్ లెవెల్కి చెందినటువంటి ఒక TDP లీడర్ ఆయన ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి అఫీషియల్ మీటింగ్కి అతని పేరు చల్లా నాగరాజు. అతను ఒక్కడే కాదు, అతను అనుచరులతో వెళ్ళి ఆ చాగలమర్రి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ ఎంపీడీఓ మీద నానా బూతులు తిడుతూ దాడి చేశారండి వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఆ అఫిషియల్ మీటింగ్కి ఏ విధంగా సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ నాగరాజు, చల్లా నాగరాజు నేత, TDP గ్రామ నేత, గ్రామ స్థాయికి చెందినటువంటి ఒక నేత, నన్ను ఆ మీటింగ్కి ఎందుకు పిలవలేదు అని చెప్పేసి అతన్ని నానా బూతులు తిట్టి తన్నే ఎంత పని చేసినటువంటి ఆ వ్యక్తిని అక్కడున్నటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి మళ్ళా దాంట్లో ఏంది ఇలా జరిగింది, ఇట్లా చేశారు, ఇట్లా అల్లరి చేసుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళా వాళ్ళందరినీ సయోధ్య చేయడం కోసం కూర్చోబెట్టి వీళ్ళే టీ పార్టీ ఏర్పాటు చేశారట. వాళ్ళకి ఆ అయ్యగారిని, నాగరాజు గారిని పిలిచి, అయ్యా మాకు సారీ చెప్పినట్టు ఏదో చెయ్యి, మేమంతా కూడా సంతోషపడతామని చెప్పి ఉద్యోగులు బెదిరిపోతారు. ఉద్యోగులు అక్కడ పని చేయాలి కదండి, రోజు కార్యాలయానికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేస్తారు, కొడతారు, చంపుతారు. ఈ రాజకీయ మదంతో వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ మధ్యకాలంలో చాలామందిని చిన్న చిన్న ఉద్యోగస్తులంతా కూడా చంపేస్తున్నారు. అలాగా అతని మీద అయ్యా డిప్యూటీ ఎంపీడీఓ తహీర్ హుస్సేన్ అతని పేరు, నానా విధాలుగా అతన్ని తిట్టిన తర్వాత ఆయన దండం పెట్టి ఏడుకున్నాడు, అయ్యా నాకు ఒక చిన్న సారీ చెప్తే మేమంతా కూడా మళ్ళా మిమ్మల్ని రాబోయే మీటింగుల్లో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అఫిషియల్గా మిమ్మల్ని పిలిచి మరి ఆహ్వానిస్తామని చెప్పేసి. అంటే అట్లా చేస్తున్నారు అక్కడ. రాజ్యాంగం అంటారు చూడండి, వాళ్ళకు ఓన్గా రాజ్యాంగాలు రాసుకుంటూ ఉన్నారు రూల్స్కు వ్యతిరేకంగా. ఎంత నాయకుడైనా అఫిషియల్గా అక్కడ అఫిషియల్గా నువ్వు ఎమ్మెల్యేనా ఎంపీనా లేకపోతే అధికార ఏదైనా ఉంటుంది. ఒక అఫిషియల్ మీటింగ్ పిలవాలంటే ఆ ఊర్లో నువ్వు ఎంత పెద్ద అయినా ఉండొచ్చు, కానీ అధికారికంగా లోపలికి వెళ్ళేదానికి లేదు కదా. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ సయోధ్యలో ఎమ్మెల్యే గారు వీళ్ళు అంతా కూర్చుని ఆ మీటింగ్కి అఫిషియల్గా పిలవాలి అని చెప్పి వాళ్ళని ఒప్పించి అంతా చేసి వాళ్ళతో అతనికి సారీ చెప్పమంటే ఆయనంట సారీ కూడా చెప్పలే. ఏ విధంగా ఆయన మాట్లాడింది ఏంటంటే, అనుకోనటువంటి ఘటన జరిగింది, మా కార్యకర్తలకు అన్యాయం జరిగిందనేటువంటి ఉద్దేశంగా నేను అలా ప్రవర్తించాను, అలా దాడి చేశానే తప్ప అనే విధంగా అతను ఏదో ఒక మాట ఆయన సైడ్ కూడా చూడకుండా అధికార సైడ్ ఏదో అటు ఇటు చూసి ఆ యొక్క ఆ టీ పార్టీలో మరి ఆయన మాట్లాడడం జరిగిందట. అంటే రోజుకొక ఊర్లో ఈ ఎన్నో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి ఇలాంటివి, కానీ బయటికి రావట్లా. సరే, ఇంకొకటి ఎక్సైజ్ శాఖలో నిన్న ఎక్సైజ్ శాఖలో టాస్క్ ఫోర్స్లో వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు డ్యూటీకి వెళ్తారు. అక్కడ ఎవరైనా దొంగసారా అమ్ముతూ ఉంటే వాళ్ళని పట్టుకుంటారు. రాజమండ్రిలో రూరల్లో వెంకటనగరం అనేటువంటి రాజమండ్రి రూరల్లో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ యొక్క టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్ వెళ్ళి అక్కడ విమల అనేటువంటి ఒక మహిళను సారా పట్టుకోవడం జరిగింది. 13 లీటర్లు ఆమె దగ్గర దొరికింది. అదేవిధంగా సురేష్ అనేటువంటి వ్యక్తి దగ్గర కూడా 18 లీటర్స్ దొరికిందండి. వాళ్ళని రాజమండ్రి ఎక్సైజ్ స్టేషన్కి వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళ ఆ సురేష్ అనేటువంటి బ్రదరు TDP నాయకుడట అక్కడ, ఆయన పేరు గుమ్మడి లవకుడు. ఆయన కొంతమందితో కలిసి వచ్చి ఈ టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్ ఎవరైతే రాజకుమార్ అండ్ పూర్ణచంద్రరావుని దుర్భాషలాడి మీ సంగతి చూస్తా, మీ కథ ఏందో అసలు మీరు ఎట్లా చేస్తారనేటువంటి, మా ప్రభుత్వంలో మీ దాడి ఏంటి అనేటువంటి, అధికారులు దాడి చేయకూడదట, వాళ్ళ శాఖ విధులు నిర్వర్తించకూడదట, ఆయన TDP లీడర్ కాబట్టి ఆయన ఏమి చేయకూడదని ఏమన్నా వాళ్ళు మరి సపరేట్ రూల్స్ ఏమన్నా ఫ్రేమ్ చేసుకున్నారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. అక్కడ వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో, అక్కడ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ కానిస్టేబుల్స్ కంప్లైంట్ ఇచ్చినటువంటి సంఘటన. అదేవిధంగా మరి అనంతపూర్లో జరిగినటువంటి సంఘటన మన గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి తాడిపత్రి TDP నేత అయినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయనకు ఒక సపరేట్ రాజ్యాంగం అక్కడ. అనంతపూర్కు వెళ్ళి మరి ఆయన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. అనంతపూర్ జిల్లా పరిషత్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ, ఒక జిల్లా అధికారి అన్నమాట అతను, ఆ నాగరాజు నాయుడు అనేటువంటి వాడిని తిట్టినటువంటి సంఘటన మరి చాలా ఘోరంగా అందరి ముందు చెప్పిన పనులు చేయకపోతే నీ అంతు చూస్తామని బెదిరించడం జరిగింది. దాన్ని ఒక చిన్న వీడియో చూడండి. అసలుకి
మర్యాద ఇచ్చిన నీకు నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం తెగి ఎప్పుడు వచ్చింది నీకు జాట్ కలెక్టర్? రే మటు చూసో పీకలేవే.
ఏం లేసొస్తావా? లేరా లేసొస్తావా? లేరా లేసొస్తావా? లేదురా లేసొస్తావు నువ్వు?
ఈ విధంగా ఒక జిల్లా అధికారిని ఒక తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు బెదిరిస్తూ ఉంటే మరి చిన్న తరగతి ఉద్యోగుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ డిపిఓని మీద దాడి చేసి అలా మాట్లాడడాన్ని నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా. మరి అనడం చూడండి, రేయ్ ఏం మీ కింద ఏమన్నా పనిచేస్తున్నటువంటి మీ యొక్క పనివాడు అనుకుంటున్నారా మీరు? మాట్లాడే విధానం ఒక జిల్లా అధికారిని, ఈ అధికారం లేకపోతే మీరు ఏం చేసుకోలేరు మీరు అనుకుంటున్నారేమో. అధికారుల ద్వారానే చేసుకోవాలి, చేసుకోవాలన్నా కూడాను నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను వీళ్ళను కోరుకుంటూ, మరి దీన్ని ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళంతా కూడా ఆయన మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి దాంతోపాటు ఇంకొకటి కూడా, మొన్నటికి మొన్న కడపలో ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు ఒక సచివాలయ ఉద్యోగి విఆర్ఓని పట్టుకుని అందరి ముందు నువ్వు కార్పొరేటర్కి బ్రోకర్వా అని చెప్పేసి నోటుకొచ్చినట్టు అందరి ముందు తిట్టింది, బెదిరించింది, నోరు మూసుకో అని. ఒక అధికారిని అందరి ముందు ఏదైనా నేను చెప్పేది ఏంటంటే, ఏ అధికారి కానీ, ఇవి డిపిఓ కానీ విఆర్ఓ కానీ ఏదైనా అధికారులు తప్పు చేసినప్పుడు మీరు ఒక పై అధికారికి కంప్లైంట్ చేయండి, డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి. అంతేగాని నోటుకు వచ్చినట్టు వాళ్ళ మీద దాడి చేసి మాట్లాడడము ఎవరిచ్చారండి మీకు అధికారాలు? మీరు రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు. ఈ విధంగా అక్కడ ఒక రేషన్ కార్డుకు సంబంధించి కడపలో రేషన్ కార్డులో అమ్మా నాన్న ఉన్నప్పుడు దాన్ని డిలీట్ చేసి 2 కార్డులు చేయమన్నారట. అది ఇతను విఆర్ఓ పక్కన ఉన్నటువంటి ఎవరైతే కన్సర్న్ సెక్రటరీ ఉంటాడో అతని దగ్గరికి పోయి అతను చేస్తాడమ్మా, అతని దగ్గరికి పోయాడంట. అయితే వాళ్ళ హస్బెండ్ యొక్క వేలిముద్ర అవసరం ఉందని చెప్పి చెప్పాడంట. చెప్పినప్పుడు ఇతను ఏం చేశాడంటే, వేలిముద్ర అవసరం ఉందమ్మా, నువ్వు అక్కడ పోయి తెచ్చుకో అని చెప్పి చెప్తే, నువ్వు పలానా ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చెప్పింది వింటున్నావా, లేకపోతే నువ్వు కార్పొరేటర్ యొక్క బ్రోకర్వా, నువ్వు ఎట్లా అంటే అట్లా నోరు పారేసుకున్నటువంటి సంఘటన. నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో ఎవరైతే నోరు పారేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఉద్యోగస్తులంటే మీ కాళ్ళ దగ్గర పనిచేసేటువంటి మీ పనివాళ్ళు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళు ఒక సిస్టమేటిక్గా ఒక రూల్ ప్రకారంగా పనిచేస్తారు.
వాళ్ళు మీకు నచ్చకపోతే మీరు మీకేదో అనిపించినప్పుడు కంప్లైంట్ ఇవ్వండి, పై అధికారికి ఇవ్వండి, ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి శాఖ కమిషనర్కు, హెచ్ఓడికి ఇవ్వండి, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇవ్వండి, కానీ లేకపోతే మినిస్టర్కి ఇవ్వండి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిడుతూ కొడుతూ దూషిస్తూ దాడి చేస్తే ఎప్పుడు ఉద్యోగ వర్గం సహించదు. ఉద్యోగులంతా కూడా ఏకమైతే మీరు మరి తోక ముడుచుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, వీళ్ళందరికీ కూడా ఈ మధ్యలో జరిగినటువంటి సంఘటనలు అందరిలో అన్నింటిలో కూడా ఈ ఉద్యోగులకంతా కూడా మీరు క్షమాపణ చెప్పి ఫ్యూచర్లో ఇలా జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. పర్టికులర్లీ మరి ముఖ్యమంత్రి గారికి కానీ డిప్యూటీ సీఎం గారికి కానీ ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా, మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరైతే మరి ఈరోజు రిలీవ్ కాకుండా మరి ఆయన ఈ అధికారులు ఎమ్మెల్యే గారు హింసిస్తున్నారో దానికి ఆయన మరి కనపడకుండా వెళ్ళిపోయాడు లేఖ రాసి. ఆయనకి ఏదైనా జరిగితే మాత్రం పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఎమ్మెల్యేలు ఈ విధంగా దూషిస్తా ఉంటే ఎందుకు సీఎం గారు కంట్రోల్లో పెట్టలేకపోతున్నారు? ఎమ్మెల్యేలు చూసి ఏమైనా భయపడుతున్నారా? ఎట్లా ఉంది?
అది ఆయనే ఆలోచించుకోవాలి. అసలు ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ చేసేది ఏది చేసినా వాళ్ళు అది ఎవరికి ప్రభుత్వానికి వస్తుంది. ప్రభుత్వానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ వీళ్ళంతా వాగ్దానాలు చెప్పారు. ఎన్నికల సమయంలో మాకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ హామీలలో కానీ ఇచ్చారు. ఉద్యోగుల్ని చాలా గౌరవంగా చూసుకుంటామని ఒక పాయింట్ పెట్టారు, మీకు తెలుసో తెలీదో. ఇదే గౌరవం అంటే నోటుకు వచ్చినట్టు తిట్టడము, పబ్లిక్లో నిలబెట్టి వాళ్ళని అవమానించడము, వాళ్ళ చావుకు కారణమవుతూ ఉంటే ప్రభుత్వము, ఆ ప్రభుత్వాలు ఎప్పటికి కూడా నిలబడవని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా ఒక భాగమే. ఉద్యోగులు బాగా పనిచేస్తున్న ఆ ప్రభుత్వానికి మంచి మంచి పేరు కానీ చెడు పేరు కానీ వస్తుంది. కాబట్టి ఉద్యోగుల్ని మంచిగా పని చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, మీ అంతు చూస్తామంటారు, చంపేస్తామంటారు. చిన్న తరగతి ఉద్యోగస్తులు కదండి, వాళ్ళని భయపడతారు, ఎక్కడ మా ప్రాణాలు తీస్తారు అని మాట్లాడితే వాళ్ళు చంపేస్తున్నారు కదా. ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు ఫీల్డ్ అసిస్టెంట్లు చూసారో లేదు మీరు, మీ ఉద్యోగాలకు రాజీనామా చేయకపోతే మిమ్మల్ని లేపేస్తామన్నారు. ఆ విధంగా లేపేశారు. ఏం చేశారని అక్కడ ఏం చేయలేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎంతోమందిని చంపేస్తున్నారు, ఎంతోమంది మీద అకారణంగా కేసులు పెడుతున్నారు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఈ యొక్క పాలనలో మరి ఎప్పుడు చూడలేదు ఇలాంటి సంఘటనలు. మేము ఉద్యోగస్తులను ఇంత దారుణంగా మాట్లాడడము, ఇంత అగౌరవపరచడం అనేది మాత్రం ఈ ప్రభుత్వంలోనే జరుగుతుంది. దాన్ని తీవ్రంగా నేను ఒక ఫార్మర్ ఎన్జిఓస్ ప్రెసిడెంట్గా ఉద్యోగుల తరఫున, పెన్షనర్స్ తరఫున నుంచి కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.